అంపసేపై ఉన్న భీష్ముడు తన చుట్టూ చేరిన పాండవులకు ధర్మ సూక్ష్ సూక్ష్మాలు వివరిస్తున్నాడు అక్కడే ఉండి ఆ మాటలు వింటున్న ద్రౌపది పక్కన నవ్వడంతో అందరూ ఆశ్చర్యపోయారు ఆ నవ్వు భీష్ముడి మాటల ప్రవాహానికి భంగం కలిగించడంతో అమ్మా ఇప్పుడు నువ్వెందుకు నవ్వావో నాతో పాటు వీళ్ళకి తెలియాలి కాస్త చెప్పమ్మా అన్నాడు ద్రౌపది బదులిస్తూ భీష్మాచార్య ఇంకొద్ది రోజుల్లో మరణించిపోయే మీరు ఇంత చక్కగా ధర్మం గురించి చెప్తున్నారు బాగుంది కాని నాడు నా వస్త్రాపహరణ సమయంలో ఈ ధర్మ పరిజ్ఞానం అంతా ఏమైపోయిందో అనిపించగానే నవ్వు ఆగలేదు అంది ఆయన తల పంకించి ఇలా నవ్వడం మంచిదైందమ్మా నువ్వు గనక నవ్వకపోయుంటే నాకు నీకు ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఇదొక శేష ప్రశ్నగా మిగిలిపోయేది నీ సందేహానికి నా సమాధానం విను అప్పుడు నేను సుయోధనుడు పెట్టిన మలినమైన అన్నం తింటున్నాను అది నా రక్తంలో కలిసి ఆ ప్రభావం నా విఘ్నతను వివేకాన్ని తెరలా కప్పేయడం వల్ల కర్తవ్యం గుర్తుకు రాలేదు నేడు అర్జునుడి బాణాలతో నా రక్తంలో చేరిన ఆ కాలుష్యం అంతా అంతరించింది కనుక ధర్మం మాట్లాడుతున్నాను అన్నాడు మిత్రులారా అన్నం మహిమ అంతటిది మనం తినే ఆహారం కష్టార్జితంతో కూడుకున్నదే ఉండాలి పీడన సొమ్ముతో లభించింది తింటే అది చెడు ఆలోచనలు కలిగిస్తుంది అందుకుని ఆహారం స్వార్జితం దైవార్పితం మితం అయ్యుంటే అది మనసును పరిశుద్ధంగా ఉంచుతుంది ధర్మ మార్గంలో నడిపిస్తుంది సాత్విక ఆహారంతో ఆత్మ దేహం రెండు ఆరోగ్యంగా ఉంటాయి దైవ సాధనలో మనసు నిగ్రహం కోల్పోదు వాసుదేవ